శుక్రవారపులక్ష్మీ రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతుమమ్మా. శుక్రవారపులక్ష్మీ రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతుమమ్మా. ఆదిలక్ష్మి నిన్ను స్మరించు వేళ, ఆదిలక్ష్మి నిన్ను స్మరించు వేళ, భక్తి ధ్యానములిచ్చి దీవించవమ్మ. శుక్రవారపులక్ష్మీ రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతుమమ్మా. శౌరి పట్టపురాణి శ్రీలక్ష్మివమ్మ, సకల సంపదలిచ్చి మమ్మేలవమ్మ. శౌరి పట్టపురాణి శ్రీలక్ష్మివమ్మ, సకల సంపదలిచ్చి మమ్మేలవమ్మ. ఆనందదాయిని మము బ్రోవవమ్మ, ఆనందదాయిని మము బ్రోవవమ్మ. కరుణించి కాపాడు శ్రీలక్ష్మీదేవి. శుక్రవారపులక్ష్మీ రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతుమమ్మ. శుక్రవారపులక్ష్మీ రావమ్మ హరితో. చక్కని వెలుగులో నిన్ను జూతుమమ్మ, ఆదిలక్ష్మి నిన్ను అర్చింతుమమ్మ. చక్కని వెలుగులో నిన్ను జూతుమమ్మ, ఆదిలక్ష్మి నిన్ను అర్చింతుమమ్మ. చల్లని తల్లివే రావమ్మ శ్రీలక్ష్మి, చల్లని తల్లివే రావమ్మ శ్రీలక్ష్మి. కరుణతో మమ్మేలు దేవి పద్మాక్షి. శుక్రవారపులక్ష్మీ రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతుమమ్మ. శుక్రవారపులక్ష్మీ రావమ్మ హరితో. అరటి పండ్లు పాలు నైవేద్యములను ఆరగించు నీవు శ్రీ విష్ణుతోడ. అరటి పండ్లు పాలు నైవేద్యములను ఆరగించు నీవు శ్రీ విష్ణుతోడ. మంగళహారతులు గైకొనవే దేవి, మంగళహారతులు గైకొనవే దేవి. కరుణించి కాపాడు శ్రీలక్ష్మీదేవి. శుక్రవారపులక్ష్మీ రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతుమమ్మా.
శుక్రవారపు లక్ష్మీ రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతుమమ్మ. ఆది లక్ష్మి నిన్ను స్మరించు వేళ భక్తి ధ్యానములిచ్చి దీవించవమ్మ. శుక్రవారపు లక్ష్మీ రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతుమమ్మ. శుక్రవారపు లక్ష్మీ రావమ్మ హరితో. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.